ఆషాఢ మాసం తొలి రోజు కాకినాడ మెయిన్ రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారు శాకంబరిగా దర్శనమిచ్చారు. కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ప్రతి ఏడాది ఆషాఢం సందర్భంగా తొలిసారిగా అమ్మవారిని శాకంబరిగా భక్తులకు దర్శనం జరిగిందని ఆలయ అధ్యక్ష సెక్రటరీ ట్రెజరర్ బుచ్చ నాగప్రకాష్, గ్రంథి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. ఆదివారం ఆషాఢ మాసం తొలి రోజు కాకినాడ మెయిన్ రోడ్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారు శాకంబరిగా దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి సమాజంలో ఆలయంలో శాకంబరిగా అలంకరణకు వడ్డాది రామకృష్ణ కళ్యాణ్ దంపతులు సహకరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగేంద్ర, వెంకట సుబ్బారావు, పేరూరు కాశీ విశ్వనాథం, అద్దెపల్లి గంగరాజు, ఎడ్లపల్లి కొండలరావు, శ్రీకాకుళం నరేష్, వైకుంఠం తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. కాకినాడ మెయిన్ రోడ్లో వెలిసినటువంటి వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో మొట్టమొదటిసారిగా శాకాంబరి అవతారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేయాలని చెప్పి మా కమిటీ కూడా ఏకగ్రీవంగా ఆమోదించారు. ప్రతి సంవత్సరం కూడా శాకాంబరి అవతారం ఉంటుంది ఆషాఢ మాసంలో. ఈ కార్యక్రమానికి ఈ సంవత్సరం స్పాన్సర్ చేసిన దాతలు వడ్డాది రామకృష్ణ కళ్యాణ దంపతులు, వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మా కమిటీ తరఫున చెప్తున్నాం. ఈ కార్యక్రమానికి జన భక్తులందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.